ఆర్డీఓ పర్సనల్ మేనేజర్గా విధులు నిర్వహిస్తున్న కిరణ్ బాబు డీజీఎం పర్సనల్ గా పదోన్నతిని పొందారు. ఈ మేరకు కిరణ్ బాబు సోమవారం సిటీ న్యూస్ తో మాట్లాడుతూ, సింగరేణి సంస్థలో గత ఇరవై ఆరు సంవత్సరాలుగా పర్సనల్ డిపార్ట్మెంట్ లో పనిచేస్తున్న పర్సనల్ మేనేజర్ నుంచి డీజీఎం పర్సనల్ గా పదోన్నతి పొందడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. తమ బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తూ ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ ను సకాలంలో అందించేలా కృషి చేస్తానని తెలిపారు.
సింగరేణి కాలరీస్లో ట్వంటీ సిక్స్ ఇయర్స్ నుంచి పర్సనల్ డిపార్ట్మెంట్లో వెల్ఫేర్ ఆఫీసర్గా అపాయింట్ అయ్యి ఇప్పుడు డీజీఎం పర్సనల్గా పదోన్నతి కల్పించింది మేనే హైయర్ మేనేజ్మెంట్. సో ఈ క్రమంలో ఎంతోమంది ఎంప్లాయీస్కి ఎవరికి రావాల్సిన బెనిఫిట్స్ సకాలంలో అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో ఈ సందర్భంగా మరి హైయర్ మేనేజ్మెంట్కి, అటు యూనియన్ ప్రతినిధులకి, ఎంప్లాయీస్కి అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాము. నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి డీజీఎం పర్సనల్గా ఆర్జీ వన్ ఏరియాలో ఆ, సక్రమంగా విధులు నిర్వహిస్తానని, ఎంప్లాయీస్కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి సకాలంలో వాళ్ళకి రావాల్సినటువంటి బెనిఫిట్స్, వెల్ఫేర్ ఎమ్యూనిటీస్ అన్నీ కూడా ఇంప్లిమెంట్ కావడానికి, అదేవిధంగా మన R G one general manager Shri D Lalit Kumar గారి డైరెక్షన్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటానని, అందరికీ సకాలంలో వాళ్ళకి రావాల్సిన టెర్మినల్ బెనిఫిట్స్ కానివ్వండి, అటు క్వార్టర్స్ కానివ్వండి, వెల్ఫేర్ ఎమ్యూనిటీస్ అన్నీ కూడా సకాలంలో అందించడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
సిటీ న్యూస్ ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మీ సొంతింటి కలకు అద్భుతమైన కళ తోడైతే అదే మన ఏరో ఎటర్నా. అత్యంత అధునాతన టెక్నాలజీతో, అందరూ మెచ్చే ఉత్తమ వసతులతో, ఇల్లంటే ఇలానే ఉండాలి అనేంతగా మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో విశాలమైన two B H K and three B H K residential flats, swimming pool, kids play area, walking tracks, party celebration lawn, super markets, car chargers, twenty four by seven C C T V monitoring వంటి ఎన్నో ప్రత్యేకతలు. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. ఏరో ఎటర్నా, మీ సొంత ఇల్లు ఎన్నో వసతులతో ఎంతో అందంగా. ఇల్లే కైలాసం, వాకిలే వైకుంఠం. అటువంటి సొంత ఇల్లు అంటే అందరికీ ఎన్నో రకాల అంచనాలు, దాని అందంపై ఎన్నో రకాల ఆశలు. ఆ అంచనాలకు, ఆశలకు రూపం మన ఎన్టీపీసీ జ్యోతినగర్ లో ఏరో ఎటర్నా. గోదావరిఖనిలో మీరు ఊహించని టాప్ క్లాస్ ఎమ్యూనిటీస్ తో మీకోసం. ఇప్పుడే కాల్ చేయండి triple eight two four five nine four five nine. ఏరో ఎటర్నా, మీ అందమైన భవిష్యత్తులో ఒక అందమైన ఇల్లు.